నాడు-నేడు పథకం ద్వారా రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు మహర్దశ వచ్చిందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పొదుపు మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎంత కష్టమైనా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఇచ్చిన హామీలను నెరవేర్చారని, ఆ ఘనత ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఆయన పేర్కొన్నారు.
చూస్తే తెలుస్తాయి. ఎవరికి ఈ రోజు నుంచి మన ఇళ్ల పేరు మీద నన్ను మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you madam. Nellore Zilla Parishad chairperson madam గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అరవై ఐదు లక్షల డెబ్బై రెండు వేలు జమ చేయటం జరిగింది. సున్నా వడ్డీ పథకం కింద నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మనం ముఖ్యమంత్రిగా ఆయన్ని మీరందరూ ఓటు వేసి అందరూ గెలిపించి ముగ్గురిని గెలిపించ.
ఈ సంబరాల్లో నేను రెండవసారి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను మొట్టమొదట అల్లూరులో ఎలక్షన్లో పోటీ చేసే సమయంలో మాకు మీటింగులు ఏదైనా పెట్టుకుంటే గ్రామాల్లో నలుగురు ఐదుగురు మహిళలు కూడా కనపడేవాళ్ళు కాదు. ఈరోజు అలాంటిది మహిళల్లో ఎంతో చైతన్యం వచ్చింది, ఎంతో అభివృద్ధి కనపడుతుంది. ఈరోజు ప్రతి కార్యక్రమంలో కూడా మహిళల పార్టిసిపేషను చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఇరవై సంవత్సరాల్లో మహిళల్లో ఎంత చైతన్యం వచ్చిందో పెద్దవాళ్ళకి బాగా తెలుసు, ఇక్కడ ఉండే వయసు అయిన వాళ్ళకి.
కాబట్టి ప్రభుత్వాలు ఎంత మనకి ఏ విధంగా సహకరిస్తున్నాయి, ఏ విధంగా చేస్తున్నాయి అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మనకి మేలు చేసిన ప్రభుత్వాలని, మేలు చేసిన నాయకులని మనం గుర్తుంచుకొని ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు దగ్గర దగ్గర మన రూరల్ మండలంలో ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మన ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మొత్తం తీసుకున్నట్లయితే ఈ నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు మన ఒక్క రూరల్ మండలంలోనే మన ఖాతాల్లో ఈ ఆసరా పథకం కింద జమ చేయడం జరిగింది. మొత్తం మన రూరల్ నియోజకవర్గం అంతా చూస్తే వంద కోట్ల రూపాయలు ఈ రుణాలు నాలుగు దఫాలుగా వేయడం జరిగింది. వివిధ పథకాల కింద మహిళల ఖాతాల్లో ఈ నాలుగున్నర సంవత్సరంలో రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రంలో మహిళల సోదరిమణుల అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు లేవు. మీరు గతంలో చూసినట్లయితే మన గవర్నమెంట్ స్కూళ్ళు ఏ విధంగా ఉన్నాయి, పిల్లలకు విద్య ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా పేదవాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకోవాలి, వాళ్ళు ఉద్యోగస్తులు కావాలి, వాళ్ళ కుటుంబాల్లో చిరునవ్వులు వెల్లివిరియాలంటే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి. ఆ చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు చేసినప్పుడే ఆ కుటుంబాల్లో చాలా మెరుగైన ఆర్థిక వ్యవస్థ కనపడుతుంది. దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుదలతో ప్రతి స్కూల్లో కూడా స్కూలు స్థితిగతులను మార్చి తల్లులు కూడా పిల్లల్ని స్కూలుకు పంపేదానికి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతూ ఉంది. అదే వృద్ధులకి పెన్షన్ నేను చూస్తూ ఉన్నాను, డెబ్బై ఐదు రూపాయలతో మొదలైంది, ఈరోజు మూడు వేల రూపాయలకు వచ్చింది. వాళ్ళకు కూడా కొంత అది ఆదరవ, ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా ఏదైనా మందులు కానీ వాళ్ళ సొంత చిన్న చిన్న ఖర్చులకి ఈ మూడు వేల రూపాయలు ఉపయోగపడే పరిస్థితి వచ్చింది. ఇన్ని విధాలుగా మనల్ని ఆదరించిన, మనకి సహాయం చేసిన ముఖ్యమంత్రిని మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. గతంలో ముఖ్యమంత్రులకి అయిన వాళ్ళు ఎన్నో మాటలు చెప్పారు ఎలక్షన్లో, కానీ వాటిని పూర్తిగా ఒకరు కూడా ఆచరించలేదు.
మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ఎన్నికలకు ముందు వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా ఆచరించడం జరిగింది. కరోనా సమయంలో మన ఆర్థిక పరిస్థితి బాగలేదు, డబ్బులు లేవు, అయినా కూడా చాలా కార్యక్రమాలను పక్కన పెట్టి మీకు మాత్రం ఎక్కడ కూడా చెప్పిన మాట తప్పకుండా సహాయ సహకారాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి అని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు రాజకీయ పదవులన్నింటిలో కూడా సమాన భాగం కల్పించిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. నేను గతంలో ఈ రూరల్ మండలంలో అన్ని గ్రామాల్లో కూడా పరిచయిస్తుండే, మన గ్రామాల్లో వేసి ఉండే రోడ్లలో ఎనభై శాతం నా టైంలోనే నేనే వేసానని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసుతో అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరీ గారికి, స్వర్ణ వెంకయ్య గారికి, పెంచల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పొదుపు అక్క చెల్లెలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో చూసుకుంటే మన బ్యాంకులో ఉన్నటువంటి మొండి బకాయిల్ని చెల్లించలేక నోటీసులు ఇంటికి వరిలు వారీగా వస్తుంటే వాటిని ఏం చేయాలో తెలియక ఆలోచించే పరిస్థితిలో మనం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఏదైతే హామీ ఇచ్చాడో దాన్ని ఎటువంటి అధికారంలోకి రాగానే దాన్ని అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మనం గతంలో చూసుకుంటే ఏదైనా సంక్షేమం కావాలన్నా, ఏదైనా పథకం కావాలన్నా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఎదురు చూపులు చూసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అని మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నా. మన ఈది చివరిన సచివాలయం ఉంటుంది. మనకేం కావాలన్నా మన గ్రామాల్లో ఉన్నటువంటి బిడ్డలు వాలంటీర్లుగా మనకి ఏవైనా కావాలన్నా కూడా, సంక్షేమ పథకాలు కావాలన్నా వాటిని అన్నింటిని కూడా మన ఇంటి ముందుకే తలుపు తట్టి ఇచ్చే పరిస్థితి ఉంది. ఇది అందరూ కూడా ఆలోచించాలి. మహిళల మీద పెట్టుకున్నటువంటి గట్టి నమ్మకంతో ఈరోజు అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, కొత్తగా ఈ మధ్య మహిళలకి ఆటోలు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మహిళల మీద పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం అందరం కూడా నిలబెట్టుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. ప్రతి మహిళ అకౌంట్లో ఎటువంటి ఎవరికైనా లంచాలు ఏమైనా ఇస్తున్నామమ్మా? మన అకౌంట్లో అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ పడుతుంటే ఎవరికైనా లంచాలు ఇస్తున్నామా? లేకపోతే ఎవరికైనా మనల్ని వెళ్ళి మనం వాళ్ళ చుట్టూ ఏదైనా ఆఫీస్ చుట్టూ కానీ ఎవరైనా ఇంటి దగ్గర కానీ పోయి వెయిట్ చేసే పరిస్థితి ఉందా? ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బటన్ నొక్కంగానే మన అకౌంట్లో వచ్చి పడిపోతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కంగానే మన ఇంట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వదిలినటువంటి అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఎవరికి ఒక్క రూపాయి కూడా ఎటు పోకుండా మన అకౌంట్లో పడుతూ మన కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు నడిపించే విధంగా ఈరోజు ఆ డబ్బులన్నీ కూడా ఉపయోగపడుతుంది. గతానికి ఇప్పటికి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా నేను కోరుతున్నాను. ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటామో దాని మీద ఏర్పడుతుంది. కానీ జగనన్న మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకం, నా వల్ల మీకు మేలు జరుగుంటేనే నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి ఏదైనా మేము అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి మేలు చూసి ఓటు వేయండి అని అడిగే ధైర్యం వాళ్ళకు ఉందా అమ్మా? కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటికి మేలు జరిగింది కాబట్టి, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకం ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక నినాదంతో ముందుకెళ్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పేదరికం లేకుండా తొలగించి అందరినీ కూడా ధనవంతుల్ని చేయాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు నవరత్నాల కార్యక్రమంతో అనేక సంక్షేమ పథకాలని రూపకల్పన చేసి మన అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా మహిళలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు మహిళలకి ఇంత గౌరవాన్ని కల్పించి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా తెలియజేస్తున్నారు. అందరూ చెప్తున్నారు మహిళా సాధికారత, మహిళా సాధికారత, సాధ్యమైంది ఎక్కడా లేదు. కానీ వైఎస్ఆర్సీపీలో మాత్రం మహిళా సాధికారత అనేది సాధ్యమైందని చెప్పడానికి కారణం మన నెల్లూరు జిల్లాలో చూస్తే రెండు పోస్టులు, ఒకటి మేయర్ పోస్టు, రెండు జెడ్పీటీసీ చైర్మన్ పోస్టు. ఈరోజు ఒకటి మేయర్గా నేనున్నాను, జెడ్పీటీసీగా ఆనం అరుణమ్మ గారు ఉన్నారు. ఈ రెండు పోస్టుల్లో ఉంటూ మేము మహిళలకి ఇంత గౌరవాన్ని కల్పించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది, ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే. మహిళల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి హోదాని పార్లమెంట్లో వదలడం కూడా జరిగింది, పార్లమెంట్లో అమలు చేయడం కూడా జరిగింది. ఈరోజు మహిళల కోసం ఇంత గౌరవాన్ని, ఇంత శ్రమిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని మనమందరం కూడా ఆశీర్వదించాలా లేదా? రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచే మేం కాదు, మీ గ్రామాల్లో కూడా అభివృద్ధి జరిగే ఉంటది. దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పరిష్కరించాలి. ఏదైనా సమస్య అని వారి ఆఫీస్కి వస్తే ఆ సమస్యను పరిష్కరించాలి. ఎక్కడైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ వాటిని అన్నింటిని కూడా ఒక అభివృద్ధి బాటలో నడిపించాలని ఆలోచించే ఒక నాయకుడు. ఈ రోజు మన రూరల్ నియోజకవర్గానికి అటువంటి నాయకుడినే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన రూరల్ నియోజకవర్గాన్ని సంక్షేమం అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లే విధిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పనిచేస్తారని కూడా తెలియజేస్తూ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీదే ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళలకి చేసినటువంటి సంక్షేమం సంక్షేమం ఎవరికీ జరగలేదు. అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని చూస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అన్ని రాష్ట్రాలకు కూడా దిశానిర్దేశం చేసే విధంగా ఉంది కాబట్టి ఈరోజు అలాంటి ముఖ్యమంత్రినే మళ్ళీ కూడా మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదని కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనకి సచివాలయం కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, వాలంటీర్స్ కానీ, మన ఇంటి ముందుకే రేషన్ వచ్చే పరిస్థితి కానీ, మన బిడ్డలే వాలంటీర్లుగా ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంకా వేరే ఏదైనా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పైతే మళ్ళీ మనం అదే బానిస బతుకుల్లోకి వెళ్ళిపోతామని కూడా ఆలోచించుకోవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిద్దాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వాదం అందిద్దామని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you madam.
Parliament సభ్యులు మరియు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు నగరపాలక సంస్థ శ్రీ మే శ్రీ మేయర్ శ్రీ స్రవంతి గారికి, విజయ డైరీ చైర్మన్ శ్రీ కొండ్రెడ్డి రంగారెడ్డి గారికి, మోయిళ్ళ గౌరీ గారికి, ఎంపీపీ గారికి, ఎం ఎంపీటీసీలకు, ఎంపీడీఓకి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఇక్కడికి వేదిక మీద ఉన్న అతిథులందరికీ, పీడీ డిఆర్డిఏ గారికి, వాలంటీర్లకు, సచివాలయం సిబ్బందికి, మీడియా వారికి, ఎలక్ట్రానిక్ పత్రికా విలేకరులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్ర మహిళలకు రుణ విముక్తి చేయాలన్న సదు సదుద్దేశంతో, దృఢకల్పంతో వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా మహిళా సాధికారిత మరింత మెరుగుపడుటకై గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళల యొక్క ఆర్థిక పురోగతికై నాలుగు విడతలలో ఆర్థిక సహాయం అక్కా చెల్లెమ్మలకు అందజేయటం జరుగుతుంది.
అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ పథకం కింద నెల్లూరు రూరల్ మండలంలోని నాలుగో విడత నిధులను ఆరు వందల ఇరవై ఏడు సంఘాలలో గల మహిళలకు గాను ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు జమ చేయటం జరిగింది. అలాగే ఈ మండలంకు బ్యాంకు లింకేజ్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను ఐదు వందల డెబ్బై రెండు సంఘాలలో గల మహిళలకు గాను ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల డెబ్బై రెండు వేలు జమ చేయటం జరిగింది. సున్నా వడ్డీ పథకం కింద నెల్లూరు రూరల్ మండలంకు గాను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు గాను ఏడు వందల ఎనభై ఒక్క సంఘాలలో గల మహిళలకు గాను ఎనభై ఐదు లక్షలు అందజేయటం జరిగింది. స్త్రీనిధి కింద ఈ మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను రెండు వందల ఏడు సంఘాలలో గల మహిళలకు గాను నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు జమ చేయటం జరిగింది. జగనన్న తోడు కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను మూడు వందల ఐదు సంఘాలలో గల మహిళలకు గాను ముప్పై లక్షల యాభై వేల రూపాయలు జమ చేయటం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల కొరకు నవరత్నాలు నవశకం ద్వారా ఎంతోమందికి ఆర్థిక సహాయం చేయటం జరిగింది. తద్వారా వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం ద్వారా వారి కుటుంబాల్లో సంతోషంగా ఉండాలని కోరుకునే ప్రభుత్వం అని మీ అందరూ గమనించాలి. కావున ఈ సంవత్సరం ప్రతి పేదవానికి ఈ ప్రభుత్వం ప్రతి పేదవానికి ఏదో ఒక విధంగా ఆర్థిక లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. కానీ రా కావున రాబోయే ఎన్నికల్లో మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోవాలి. అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాలి. తద్వారా మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మనం ముఖ్యమంత్రిగా ఆయన్ని మీరందరూ ఓటు వేసి అందరూ గెలిపించి ముగ్గురిని గెలిపించమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మహిళా.
జరిగినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఆయన మహిళల కోసం పెట్టిన ఈ పథకాలు అన్నీ పెద్దలందరూ కూడా చెప్పారు. వాటిని అన్నింటినీ కూడా ప్రత్యక్షంగా పొందిన వాళ్ళు మీరందరూ.
ఎందుకంటే గతంలో ఏదైనా ఒక కార్యక్రమం పొదుపు లక్ష్మి గ్రూపులకు కానీ, లేదంటే మామూలు సాధారణంగా బయట ప్రభుత్వం ఇచ్చేటటువంటి లోన్స్ కానీ ఏదైనా మహిళలకి చేరాలి అంటే మధ్యలో ఎంతోమంది దళారులు గ్రామాలలో, అదేవిధంగా పట్టణాల్లో మనకు వంద రూపాయలు రావాల్సి ఉంటే కేవలం అరవై రూపాయలు వస్తే గొప్ప, తలా పది రూపాయలు పెరుక్కొని తినేసేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి అయితే లేదమ్మా. ఒక వంద రూపాయలు ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే నేరుగా మీ ఖాతాలోకి ఎవరి రచ్చ రావిడి లేకుండా ఆ వంద రూపాయలు మీకు చెందే విధంగానే ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా ఏదైనా కార్యక్రమాలు జరుగుతా అంచెలంచెలుగా మహిళలు గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, వాళ్ళ సంసార బాధ్యతల నుంచి వాళ్ళ విలువలు కాపాడుకుంటూ సగౌరవంగా మనిషి బ్రతకాలి, ఆ గౌరవాన్ని పొందాలి అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం ఎన్నో పథకాలు, మరి ఈరోజు ప్రసన్నమ్మ కావచ్చు, అనసూయమ్మ కావచ్చు, సౌత్ మాపూర్ సీతారామ కావచ్చు, వారందరూ కూడా మాట్లాడారు. ఇది మామూలుగా మీ మీరు మాట్లాడాల్సిన సమావేశం అమ్మ. ఎందుకంటే పెట్టింది జగన్మోహన్ రెడ్డి అయితే తిన్నది భోంచేసిన వాళ్ళు మహిళలు. కారం ఎక్కువ ఉప్పు తక్కువ ఏముంది లేదంటే బ్రహ్మాండం ఉందా అని చెప్పగలిగిన వాళ్ళు మీరు. అందుకనే మేము ఈరోజు పురుషులతో సమానంగా మహిళల్ని ముందుకు తీసుకురావాలనే ఆవశ్యకత ఎంతైనా ఈ దేశంలో ఉందని ప్రతి ఒక్కరూ చెప్పిన వాళ్ళే. కానీ ఏ రోజు కూడా పరిపాలనా విభాగంలో ఎప్పుడు కూడా పెద్ద అవకాశాలు ఇచ్చింది లేదు. మనందరికీ తెలుసు, గ్రామాల్లో సర్పంచులుగా పోటీ చేసిన, మండల ప్రెసిడెంట్లుగా.